హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 169. నేనెలాగో మీ డాడీని కొట్టలేను కాబట్టి నువ్వు వచ్చాక నువ్వైనా మీ డాడీని కొడితే నేను చూసి తరిస్తాను నాన్న అని తన పొట్ట మీద చేతులు వేసి తడుముకుంటూ మాట్లాడుకుంటూ ఉంటుంది వేద తన బేబీతో. ఓయ్, వింటున్నావా లేదా? నువ్వు కూడా నా మాట వినకపోతే మీ డాడీ లాగే ఉంటావా? కాస్త కూడా కదలడం లేదు నేను మాట్లాడుతుంటే. కదలరా నాన్న కాస్త, అప్పుడే కదా నేను చెప్పేవన్నీ నీకు అర్థం అవుతాయని నేను అనుకునేది అనగానే బేబీ ఎంతకీ కదలకపోవడంతో వేద బుంగమూతి పెట్టుకొని నువ్వు కూడా మీ డాడీ సైడేనా అయితే అని చాలాసేపటికి చిన్నగా బేబీ కదిలినట్టు అనిపించేసరికి ఓకే ఓకే అయితే నువ్వు గుడ్ బై, నువ్వు మమ్మీ కొడుకులే, మమ్మీ చెప్పినట్టు వింటావు నా బంగారు కొండ అని మురిసిపోయి రుద్రకి మెసేజ్ చేస్తుంది. ఏం చేస్తున్నావు బావా అని. ఆఫీస్కి వచ్చి ఏం చేస్తానే, వర్క్ చేస్తారు, నీలాగా ఇంట్లో ఉండి తింగర వేషాలు వేయట్లేదు నేను అని రిప్లై ఇచ్చాడు రుద్ర. ఓయ్, ఎందుకు అంత వెటకారం నీకు? చక్కగా మంచిగా రిప్లై ఇవ్వచ్చు కదా, ఎప్పుడూ ఇంతే నువ్వు, నీకు అసలు నేనంటే ప్రేమ లేదు కదా అంది వేద. నెక్స్ట్ మినిట్ రుద్ర నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని సైలెంట్గా ఉంటుంది. ఏంటే మాట్లాడవు? ప్రేమ లేనిదే నేను నిన్ను దగ్గరికి తీసుకున్న మూడో నెలకే ప్రెగ్నెంట్ అయిపోయావా నువ్వు అని చిన్నగా నవ్వాడు రుద్ర. అయ్యా ఎలా నవ్వుతున్నాడో చూడు, సిగ్గు లేదు నీకు ఇంత కూడా. ఆ ప్రేమ కాదు నేను అన్నది, మంచిగా చూసుకోవడం నన్ను ఏమీ అనకుండా. ఇప్పుడు నిన్నెవడేమన్నాడే? నీకు ఇంట్లో ఏమీ తోచక నాకు కాల్ చేసి నా బుర్ర తింటుంది అవ్వక మళ్ళీ నా మీద ప్రేమ లేదు ఏం లేదు అంటావు. డెలివరీ అయ్యాక నా ప్రేమ బోలెడు చూపిస్తాను నీకు, సరేనా అన్నాడు రుద్ర. ఏమైనా అంటే డెలివరీ అయ్యాక అంటావు కానీ కడుపుతో ఉన్న పిల్లని బాగా చూసుకోవడం రాదయ్యా బాబు నీకు. ఇవాళ త్వరగా వస్తానన్నావు కదా, రావచ్చు కదా అని గారంగా అడిగింది వేద. వస్తే ఏమిస్తావే అన్నాడు రుద్ర వర్క్ ఆపేసి చైర్ వెనక్కి వాలి తీరిగ్గా భార్యతో మాట్లాడుతూ. ఏం కావాలంట ఇప్పుడు నీకు అంది వేద స్లో వాయిస్లో. నువ్వేమిచ్చినా తీసుకుంటానే నేను అన్నాడు రుద్ర.
దెబ్బలిస్తానులే అయితే రా అని. అవును ఈ విషయమే మాట్లాడదామని మర్చిపోయా కదా, ఎలాగో నువ్వు నన్ను భయపెడుతున్నావు కాబట్టి నా కొడుకు నీకు భయపడడు కదా, నా కొడుకు కూడా నా సైడే, వాడొచ్చాక నిన్ను కొట్టిస్తాను అని మాట్లాడుతూ ఉంటే వాడు కదిలాడు తెలుసా, నా కొడుకు కూడా నా వైపే, ఈ విషయమే చెప్దామని కాల్ చేశాను అని వేదా పాప హుషారుగా చెప్తూ ఉంటే, చక్కగా రెస్ట్ తీసుకోవే అంటే ఇప్పుడు కడుపులో ఉన్నోడితో మాట్లాడుతూ అటు వాడి బుర్ర తింటూ ఇప్పుడు నా బుర్ర తింటున్నావా అన్నాడు రుద్ర. వాడు కదులుతున్నాడు అని నేను హ్యాపీగా చెప్తూ ఉంటే నువ్వేమో ఇలా అంటున్నావు అని మళ్ళీ బుంగమూతి పెట్టింది వేద. సరే సరే నువ్విప్పుడు ఆ బుంగమూతి పెట్టకు. ఇప్పుడేంటి నీ కొడుకుతో నన్ను కొట్టిస్తావు అంతే కదా, సరే వాడొచ్చాక చూద్దాంలేవే, త్వరగానే వర్క్ కంప్లీట్ చేసుకొని వస్తాను నేను, ఆలోపు రెస్ట్ తీసుకో నువ్వు ఇకనైనా అన్నాడు రుద్ర. సరేలే రెస్ట్ తీసుకోకపోతే నేను ఇప్పుడేమైనా గంతులు వేస్తున్నానా, వీడు పుట్టే వరకు రెస్ట్ తీసుకోవడమే కదా నా పని, అదేదో స్పెషల్గా చేయాలి అన్నట్టు చెప్తున్నావు, బాయ్ అని రుద్ర మాట్లాడకముందే ఫోన్ కట్ చేసి ఇక సైలెంట్గా నిద్రపోతుంది వేద. ఇక ఇటు మీనాక్షి మనోహర్ గారు, శౌర్య, చరణ్, అటు సైడ్ సంధ్య, సంజయ్ గారు, సమీర, శ్రావణి షాపింగ్ మాల్ దగ్గరికి చేరుకున్నారు. అందరూ ఒకే దగ్గర కలవగానే ఒకరికొకరు బాగోగులు కనుక్కున్నాక చరణ్, సమీర, శ్రావణి, శౌర్య మాత్రం కళ్ళతోనే సైగలు చేసుకొని అందరూ ముందుగా పెళ్లి కూతురు కోసం చీరల దగ్గరికి వెళ్ళారు. శ్రావణి కోసం అందరూ చీరలు చూస్తూ ఉంటే మన పాప మాత్రం వాళ్ళు చూసేవి చూస్తూ ఉంటుంది. అలా సంధ్య గారు, మీనాక్షి గారు సమీర సెలెక్ట్ చేస్తూ ఉంటే తను మాత్రం బొమ్మలాగా ఉంటుంది. వాళ్ళు చీరలు సెలెక్ట్ చేసి శ్రావణి భుజం మీద వేసి చూస్తూ ఉంటారు. శ్రావణికి సూట్ అయ్యేవి అన్నీ పక్కన పెడుతూ ఉన్నారు. మళ్ళీ తనకి కట్టి చూపెడితే ఏవి సెట్ అయితే అవి తీసుకోవచ్చు అని. శ్రావణి పాప బొమ్మలా కూర్చోవడం చూసి చూసి కళ్ళజోడు నీకు నచ్చింది చూసుకోవా, వాళ్ళందరూ చూస్తూ ఉంటే నువ్వేంటే సైలెంట్గా కూర్చుంటున్నావు అని మెసేజ్ చేశాడు శౌర్య ఆమెకి. నోటిఫికేషన్ సౌండ్కి మెసేజ్ ఓపెన్ చేసి అక్కడే ఉన్న శౌర్యని చూసింది శ్రావణి. దాంతో శౌర్య కళ్ళు ఎగరవేయగానే వీళ్ళందరూ చూస్తున్నారు కదా శౌర్య గారు, నాకేది బాగుంటుందో వీళ్లకు తెలుస్తుంది కదా అంది.
అంటే? నీకు నచ్చేది తీసుకోవా? ఏదో నా పెళ్ళి అని వాళ్ళు హడావిడి పడుతున్నారు కదా, తీసుకోనివ్వండి వాళ్ళకు నచ్చినవి. మనకింకా బోలెడు రోజులున్నాయి. అప్పుడు నాకు నచ్చినవి కొనుక్కుంటానులేండి. కూతురు పెళ్ళి ఇలా చేయాలి అలా చేయాలి అని మా అమ్మ ఉంటుంది. మా అమ్మకి ఉంటుంది. కోడలికి ఇవే అయితే బాగుంటుంది అని అత్తయ్య గారికి ఉంటుంది. మా చెల్లికి తెలిసి ఉంటుంది కదా నాకేవి బాగుంటాయని. అందుకే ఇప్పుడు వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు, వాళ్ళకి నచ్చినవే తీసుకోనివ్వండి. అయినా నాకన్నా వాళ్ళకి బాగా తెలుస్తుందిలేండి. నాకు అంతగా సెలక్షన్ రాదు అంది శ్రావణి. ఇలా అన్నింట్లో కాంప్రమైజ్ అవుతూనే వస్తూ ఉంటావా నువ్వు? నీకు నచ్చినట్టు ఉండవే కాస్త. అలా బుట్టబొమ్మలాగా కూర్చోకుండా కాస్త పెళ్లి కూతురు నువ్వే అని గుర్తుంచుకొని నీకు నచ్చినవి కూడా చూడు అని అన్నాడు శౌర్య. చూస్తాను, మీరెందుకు టైం వేస్ట్ చేసుకోవడం, మీరు కూడా వెళ్ళి షాపింగ్ చేయొచ్చు కదా అంది. ఇక్కడ శారీస్ చూసేసరికే చాలా టైం పడుతుందేమో కదా అని అంది శ్రావణి. ముందు నీవవ్వనివ్వవే, నువ్వు తీసుకుంటేనే కదా వాటి మ్యాచింగ్ నేను తీసుకోవాలి. మళ్ళీ మ్యాచ్ అవ్వలేదు అనుకో, నేను మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేయలేనమ్మా, నా వల్ల కాదు అన్నాడు శౌర్య. సరే అని చెప్పి ఇక శ్రావణి కోసం చీరలు తీసుకునేసరికే చాలా టైం పట్టడంతో శౌర్య వాటికి మ్యాచింగ్గా అతడి డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకునే పనిలో పడ్డాడు. శ్రావణి షాపింగ్ అయ్యే వరకే సాయంత్రం కావడంతో మనోహర్ సంజయ్ గారు కూడా వాళ్ళ షాపింగ్కి వాళ్ళు వెళ్ళిపోయాక ఇక సంధ్య, మీనాక్షి గారు ఇంట్లో వాళ్ళ కోసం, వాళ్ళ కోసం, సమీరా కోసం మొదలుపెట్టారు మళ్ళీ చీరల షాపింగ్. వాళ్ళు తీసుకుంటున్నప్పుడు తనకెందుకు అని చెప్పి, అమ్మ నేను శౌర్య గారి దగ్గరికి వెళ్తున్నాను అని సంధ్య గారితో చెప్పింది శ్రావణి. సరే తల్లి వెళ్ళు, నీ షాపింగ్ అయిపోయింది కదా అనగానే అలాగే అమ్మా అని శౌర్యకి కాల్ చేసుకుంటూ వెళ్ళింది. మెన్స్ సెక్షన్లో అతడు ఎక్కడున్నాడు అని శ్రావణి. కూతురు అలా అల్లుడు గారి దగ్గరికి వెళ్తూ ఉంటే సంధ్య గారు నవ్వుతూ, ఇంతకు ముందు ఎవరితో అయినా మాట్లాడాలి అంటే భయపడేది వదినా నా కూతురు, కానీ అల్లుడు గారు వచ్చాక కాస్త చేంజ్ అయ్యింది ఇప్పుడు మళ్ళీ అని సంధ్య గారు నవ్వుతూ అన్నారు. నా కోడలు చాలా అమాయకురాలు వదిన, చాలా మెతక మనిషి అని చూస్తుంటేనే తెలుస్తుంది కదా అని ముచ్చట్లు పెట్టుకుంటూ వీళ్ళ షాపింగ్ వీళ్ళు చేస్తూ ఉంటే సమీరా ఏమో లెహంగాస్ ట్రై చేస్తూ చరణ్కి కాల్ చేసింది. రేయ్ నాకు ఇక్కడ ఏది బాగుంటుందో చూద్దువు గానీరా అని చెప్పి. చరణ్ అన్నయ్య దగ్గర నుండి సమీరా దగ్గరికి వస్తే శ్రావణి ఏమో శౌర్య దగ్గరికి వెళ్ళింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.